Hi friends, good morning all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా అండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఏం చేస్తున్నారండి అందరూ? మేమైతే ఈరోజు నా బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటున్నాను. ఈరోజు నా బర్త్డే అండి. సో ఈవినింగ్ అయితే మా పిల్లలందరూ రెడీగా ఉన్నారు కేక్ కట్ చేయించడానికి. యాక్చువల్గా ఎవ్రీ బర్త్డేకి టెంపుల్కి వెళ్తాం మేము చిలుకూరు. కాకపోతే ఈసారి పాసిబుల్ అవ్వలేదు వెళ్ళడానికి. సో ఇప్పుడు కేక్ రెడీగా ఉందండి కట్ చేయడానికి. సో మా పిల్లలు తీసుకొచ్చి రెడీగా పెట్టేశారనమాట. మా హస్బెండ్ ఏంటంటే వచ్చేసరికి 7:38 అయింది. ఇంకా మా తోడుకోడలు వాళ్ళు కూడా వచ్చారు, మా మరదలు, మా మరదలు పిల్లలు అందరూ వచ్చారు. సో అందరూ ఏంటంటే యాక్చువల్గా కేక్ కటింగ్ అనేది నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. మా పిల్లలు పెద్ద అయినప్పటి నుంచి ఇలా కేక్ కట్ చేయడం స్టార్ట్ చేశాను. బిఫోర్ అయితే ఓన్లీ సింపుల్గా టెంపుల్కి వెళ్ళేసి వచ్చేవాళ్ళము. కాకపోతే వాళ్ళు ఒప్పుకోవట్లేదండి, కంపల్సరీ కట్ చేయాల్సిందే అని చెప్పి కేక్ ఖచ్చితంగా తీసుకొస్తారు. సో అలా స్టార్ట్ చేసామన్నమాట మా పిల్లలు పుట్టినప్పటి నుంచి. సో అదండి. ఇగోండి ఫస్ట్ వచ్చేసి మా హస్బెండ్, మా చిన్న పాప, నేను ఇలా వన్ బై వన్ అందరూ కేక్ తినిపిస్తున్నారు. మా పెద్ద బాబు కూడా తినిపించింది, కానీ చెప్పాను కదా సేమ్ రొటీన్ అనమాట. సో అట్లా మా ఫస్ట్ ఫ్యామిలీ. ఇది వచ్చేసి మా తోడు కోడలు, మా మరదలు అనమాట, మా తమ్ముడి భార్య, మా తోడు కోడలు. సో అలా అందరూ విషెస్ చెప్తున్నారు నాకు. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాను. మంచిగా బయటికి వెళ్ళి హోటల్కి వెళ్ళి మేము ఇలా డిన్నర్ చేసుకుని వచ్చాము. కాకపోతే ఈసారి ఫుల్ రెయిన్ అండి, అసలు ఈవినింగ్ చాలా పెద్ద వర్షం పడింది. సో ఇంకా బయటికి వెళ్ళడం ఎందుకని చెప్పి ఇంట్లోనే తెప్పించుకొని తిన్నామన్నమాట ఆర్డర్ పెట్టి. సో ఇలా మా మరదలు కొడుకులు అలా అందరూ వన్ బై వన్ కేక్ తినిపిస్తూ ఇలా బర్త్డే అయితే సెలబ్రేషన్స్ కంప్లీట్ అయ్యాయి. సో ఫస్ట్ చెప్పాను కదా మా ఇంట్లో ఏప్రిల్ నుంచి బర్త్డే స్టార్ట్ అవుతాయి. సో ఫస్ట్ మా హస్బెండ్ ఏప్రిల్ 1, తర్వాత నాది, తర్వాత మా నెక్స్ట్ సెప్టెంబర్లో మా పెద్ద పాప, అక్టోబర్ మా చిన్న పాప, ఇలా మా బర్త్డేస్ అన్నీ కంప్లీట్ అయిపోతాయి అన్నమాట. సో అలా నాది సెకండ్, మా హస్బెండ్ తర్వాత నాదనమాట. సో వీడు మా తోడుకోడలు వాళ్ళ కొడుకు. చూసారా ఎంత హైట్ ఉన్నాడు వీడు. వీడి ముందు నేను చిన్నగా ఉన్నాను అసలు హైట్. సో అదండి. ఇంకేంటి ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏదో జస్ట్ సరదాగా పెట్టాను ఈ వీడియోని. సో అలా ఎంజాయ్ చేస్తారని చెప్పి. సో అదండి. Please like, share, subscribe my channel friends. I love you. Please subscribe చేసుకోండి. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్స్ అండి. సో కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత జస్ట్ అలా కూర్చున్నాము. కూర్చొని కేక్ తింటూ స్నాక్స్ తింటూ కూర్చున్నారు అందరూ. సో ఇలా ఒక హాఫ్ అన్ అవర్లో అయితే నా BIRTHDAY CELEBRTIONS అయిపోయాయి. సో ఈరోజు అయితే ఇలా సరదాగా గడిచిపోయిందండి మా ఇంట్లో. సో మా పిల్లలు అలా టీవీలో BIRTHDAY CELEBRTIONS అది పెట్టి సాంగ్ ఎంజాయ్ చేస్తున్నారనమాట. మా చిన్నది అలిగింది. యాక్చువల్గా అది నా ఫేస్కి కేక్ అంతా పూసిందని మా హస్బెండ్ అరిచాడు. దానికోసం అలిగి సైడ్ కూర్చొని ఉందన్నమాట.
ఇంకా మా అలిగి అసలు నా దగ్గరికి రానే లేదు అస్సలు. లాస్ట్లో అందరు వెళ్ళిపోయాక వచ్చి కేక్ మళ్ళీ నాకు పెట్టి నాకు విషయం చెప్తుంది. ఫస్ట్ అయితే ఎంత రిక్వెస్ట్ చేసినా 1 అవర్ వరకు రాలేదు. కోపంతో వెళ్ళి డోర్ క్లోజ్ చేసేసుకుంది. ఆ తర్వాత మళ్ళీ ఏమనుకుందేమో 10కి ఆఫ్టర్ అందరు వెళ్ళిపోయాక వచ్చి నా గ్రీటింగ్ ప్రిపేర్ చేసి విషయం చెప్తుందనమాట. సో హ్యాపీ బర్త్డే మమ్మీ అని చెప్పి అక్కడ ఒక బొమ్మ వేసింది, మదర్ డాటర్ది బొమ్మ చాలా బాగా వేసిందండి సింబల్ పెట్టి. నాతోటి కూడా తమ్ముతోటి అక్కడ పెట్టించుకుందనమాట. అందులో సింబల్ని తమ్ము ఉంది కదా పైన, అది అట్లా నాతో కలర్తో పెట్టించుకుంది. సో అలా తనకి ఏంటంటే చాలా ఇంట్రెస్ట్ ఇలా ప్రిపేర్ చేయడము. ప్రతి వెడ్డింగ్స్ కానివ్వండి, మ్యారేజెస్కి, ఫెస్టివల్ అన్నిటికీ ఇలా ప్రిపేర్ చేస్తుంది. సో ఇదండి మా వీడియో.